నా పేరు తాంగుల రామదాస్, మాజీ ఎంపీటీసీ అర్మ. నేడు డుంబ్రిగుడ మండలంలో ఏకలవ్య ఎన్ఆర్ఈజీఎస్ పాఠశాల భవనం భూదాతలకు తేదీ ఈ రోజుకు 27 రోజులు దీక్షలో ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ, కూటమి ప్రభుత్వం కానీ చలనం బాధితుల యొక్క ఆవేదన. భూదాతలకు వివరణ. గొల్లూరి భగవాను, గొల్లూరి డొంబు ఇద్దరు మధ్య భాగంలో భగవాన్ కుమారుడు బుజ్జికి మాత్రమే ఉపాధి కల్పించున్నారు. మరలా అందుట్లో డొంబు కుమారుడు రాజు, అలాగే గొల్లూరి డొంబు, గొల్లూరి రామచందర్ ఉపాధి కల్పించలేదు. భాగంలో గొల్లూరి డొంబు ఒక సాగు భూమి గల ఎంఆర్ఓ పార్ట్ 2 20Bలో 2 ఎకరాల భూమి ఎంఆర్ఓ గారు ఏ విధంగా రాసిచ్చున్నారో వారిపై తగు చర్యల నిమిత్తము కలెక్టర్ వారికి ఫిర్యాదు చేసినా సమాధానము దాటవేస్తున్నారు. గిరిజన ప్రాంతంలో ఉన్న చట్టాలు, హక్కులపై కాలరాస్తున్నారు. గత ప్రభుత్వము అధికారులు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగ మేధావులు ఒకరి నుంచి ముగ్గురుకు ఉపాధి కల్పిస్తామని మోసం చేసి ఉన్నారు. ఈపై భూబాధితులకు నుండి ఉపాధి కల్పనకై ప్రజా సంఘాలు మద్దతు తెలిపినా అధికారులు చీమ కుట్టినట్లు కూడా కనబడలేదు. అయ్యా ప్రజాప్రతినిధులారా, ప్రభుత్వ అధికారులారా, ఇది భూదాతల సమస్య కాదు. యావత్ మండలంలో భావితరాల భవిష్యత్తు కోసం దాతలు ఇచ్చిన నిర్ణయానికి అంగీకరిస్తున్నారా లేదా దీనిపై ముక్తకంఠంగా ఖండిస్తున్నాను. అయా భూములు భూదాతలు మీ భూమి ఇచ్చిన దాతలకు రోడ్డు మీద దీక్షలో కూర్చుంటే లేదా గిరిజన ప్రాంతంలో గిరిజన సమస్యలపై పరిష్కారము చేయటము కేంద్ర ప్రభుత్వం విఫలమవుతున్నాయి. దీని ప్రభుత్వమే బాధ్యత వహించి భూబాధితులు కోరిన భూబాధితులకు న్యాయం చేయాలని, న్యాయం చేయ వరకు పోరాడతాం. గత 2021 నుంచి ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరిగిన ఏకలవ్య భూబాధితులకు న్యాయం కోసం న్యాయ పోరాటము లేకపోవడం ఇది చాలా బాధాకరం. ఈ విషయము ఏకలవ్య జిల్లా స్థాయి అధికారులపై తగు చర్యలు తీసుకొని భూబాధితులకు న్యాయం చేయాలని చేసే వరకు పోరాటం చేస్తామని భూబాధితుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.